ప్రస్తుతం యూపీని దిగంబర గ్యాంగ్ షేక్ చేస్తుంది. మీరట్ జిల్లాలో న్యూడ్గా సంచరిస్తున్న కొందరు గ్యాంగ్ మెంబర్స్ నానా భీభత్సం చేస్తున్నారు. గ్రామాల్లో నగ్నంగా తిరుగుతూ మహిళలు, యువతులపై దాడులకు పాల్పడుతున్నారు. వారి కంటికి ఒంటరి మహిళ కనిపిస్తే చాలు పొలాల్లోకి లాక్కెళ్తున్నారు. ఇప్పటికే మీరట్ జిల్లాలోని రెండు మూడు గ్రామాల్లో ఇలాంటి సంఘటనలే చోటు చేసుకోవడంతో ఆడవాళ్లు ఒంటరిగా ఇంటి గడప దాటడానికే భయంతో వణికిపోతున్నారు. గత రెండు వారాలుగా దిగంబర గ్యాంగ్ సృష్టించిన భయానక వాతావరణంతో అక్కడి మహిళల వెన్నులో వణుకు పుడుతోంది. తాజాగా భారాలో గ్రామంలో ఉద్యోగానికి వెళ్తున్న ఓ మహిళపై ఇద్దరు నగ్నంగా వచ్చి అటాక్ చేశారు. ఆమెను బలవంతంగా పొలాల్లోకి లాక్కొని వెళ్లే ప్రయత్నం చేశారు. ఆమె గట్టిగట్టిగా కేకలు వేయడంతో గ్రామస్తులు అక్కడికి చేరుకున్నారు. దీంతో దిగంబర ముఠా మెంబర్స్ అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యారు. ఇక తనపై దాడికి వచ్చిన వారు ఇద్దరు కూడా ఒంటిపై నూలు పోగు లేకుండా వచ్చారని బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయితే గత రెండు వారాల్లో ఇలాంటి రెండు మూడు సంఘటనలు మీరట్లో చోటు చేసుకున్నాయి. ఎవరికైనా చెబితే పోలీసులకు ఫిర్యాదు చేస్తే సిగ్గుపోతుందని భయపడిన బాధితురాలు బయటికి చెప్పలేదు. మీరట్లోని వేర్వేరు గ్రామాల్లో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఈ విషయం పోలీసుల దృష్టికి వెళ్లడంతో సీరియస్ గా తీసుకున్న పోలీసులు ఆ న్యూడ్ గ్యాంగ్ వేటలో పడ్డారు. ఇక టెక్నాలజీ సాయంతో పట్టుకునేందుకు డ్రోన్లను రంగంలోకి దింపారు. ముఖ్యంగా మీరట్కు దగ్గరలోని అడవులపై ఫోకస్ పెట్టారు. దీంతో పాటు సీసీ కెమెరాలను ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నారు. దీంతో పాటు ఈ గ్యాంగ్ ను గాలం వేయడానికి మఫ్టీలో మహిళా పోలీసులను కూడా రంగంలోకి దింపినట్లు Meerut senior superintendent of police Vipin వెల్లడించారు. అయితే ఇప్పుడు బాధితుల్లో, మీరట్లోని పలు గ్రామాల ప్రజల్లో, పోలీసుల్లో అందరిలో తలెత్తుతున్న ప్రశ్న ఒక్కటే: ఈ న్యూడ్ గ్యాంగ్ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది, దాని మోటివ్ ఏంటి, మహిళలను టార్గెట్ చేయడం ఒకటేనా, న్యూడ్గా ఎందుకు తిరుగుతుంది? అయితే చెరుకు తోటలో నుంచి సడన్ గా అర్ధనగ్నంగా వచ్చిన వ్యక్తి మహిళపై దాడికి పాల్పడ్డాడు. ఆమె గట్టిగా కేకలు వేయడంతో అక్కడి నుంచి పరారయ్యాడు. ఇంచుమించుగా ఇలాంటి ఘటనలే జరుగుతుండడంతో ఆడవాళ్లు తీవ్ర భయాందోళన చెందుతున్నారు. ఇక ఒకప్పుడు దక్షిణాదిలో హల్చల్ చేసిన చెడ్డీ గ్యాంగ్ ఈ దిగంబర గ్యాంగ్గా అవతారమెత్తిందా అన్న అనుమానాలు పోలీసులు వ్యక్తం చేస్తున్నారు. దీంతో సౌత్ లో చెడ్డీ గ్యాంగ్ ఆగడాలు తగ్గుముఖం పట్టడంతో వాళ్లే న్యూడ్ గ్యాంగ్గా మారి ఆడవాళ్లను టార్గెట్ చేస్తున్నారా అన్న కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు సాగిస్తున్నారు. అయితే దేశవ్యాప్తంగా చెడ్డీ గ్యాంగ్ చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు. కేవలం చెడ్డీ బనియన్ మాత్రమే వేసుకుని ఒంటి నిండా ఆయిల్ పూసుకుని దొంగతనాలు పాల్పడడంతో పాటు అడ్డు వచ్చిన వారిని చాలా క్రూరంగా చంపేది చెడ్డీ గ్యాంగ్. ఇక రెచ్చిపోతున్న న్యూడ్ గ్యాంగ్ను సాధ్యమైనంత త్వరగా పట్టుకోవాలని, ఆడవాళ్ల మాన ప్రాణాలకు రక్షణ కల్పించాలని మీరట్ ప్రజలు పోలీసులను వేడుకుంటున్నారు.